1వ అధ్యాయం 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును. మీ మీదకి వచ్చినప్పుడు మీరేమవుతుందంట? మీరు శక్తిని పొందుతారు. చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం పరిశుద్ధాత్మ శక్తి అనేది ఏంటిది? పరిశుద్ధాత్మ శక్తి అంటే దేవుని యొక్క నడిపింపు. పరిశుద్ధాత్మ శక్తి అనేది ఒక కంఫర్టర్. ఇంగ్లీష్లో ఏమంటారంటే ఆదరణకర్త, ఆదరణకర్త, కంఫర్టర్. దీనివల్ల దీని ప్రయోగం ఏంటి, దీని పని ఏంటి? ట్రినిటీ అనే కాన్సెప్ట్ ఉంది. త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు మనకి? లేరు, ముగ్గురు దేవుళ్ళు లేరు, ఒకటే దేవుడు. సరే, చాలామందికి ఉన్న ప్రశ్నల్లో తండ్రి గొప్పవాడు, కుమారుడు చిన్నవాడు, పరిశుద్ధాత్ముడు మూడోవాడు, నెంబర్లు ఇస్తారు. తండ్రికి అంటే పరలోకంలో ఉంటాడు, ఈయన పెద్ద, వీళ్ళందరికంటే ఈయనే డాను, లేదంటే పెద్ద దేవుడు అనుకునే వాళ్ళు ఉంటారు. అలా కాదండి. ట్రినిటీ అనే కాన్సెప్ట్ కావాలంటే ఒకరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. జనరల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే. పేర్లు వేరే ఉండొచ్చు, పర్సన్స్ ఒకటే, దైవత్వం ఒకటే, శక్తి ఒకటే. వీళ్ళ ముగ్గురులో డిఫరెన్స్ ఏం లేదు. నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అని లేదు. శక్తి కూడా ఏమీ డిఫరెన్స్ ఏమి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ శక్తి యొక్క రోల్ అంటే బాధ్యత ఏంటి? తండ్రి కుమారుడు కొరకు ప్రాణం పెట్టాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గైడెన్స్ ఇస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఆదరణకర్త, మీకు ఆలోచన దయచేస్తాడు, మీకు గైడెన్స్ ఇస్తాడు. అది పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి అంటే ఏదో ఒక విచిత్రమైన శక్తి ఏం కాదు అది, విచిత్రమైన రూపమేం కాదు అది, దైవములో ఒక రూపం అంతే, ఒక రూపాంతరం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమని సెలవిస్తున్నా అంటే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అన్నంతటా భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురు. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు పరిచర్య చేశాడండి. పరిచర్య చేసినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపుదును అన్నాడు. ఇప్పుడు ఈ లోకంలో యేసు ప్రభు లేడు, కానీ ఎవరున్నారు? ఆదరణకర్త అన్నాడు. ఈ ఆదరణకర్త మనల్ని ఏం చేస్తాడు? బాహ్యంగా కనిపించడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీకు ఆలోచన ఇస్తాడు, నిన్ను సరైన మార్గంలో నడిపిస్తాడు. ఇది ఆదరణకర్త లేదా పరిశుద్ధాత్మ శక్తి యొక్క పని లేదా బాధ్యత, పని బాధ్యత. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి అంటే ఏదో దురాత్మ శక్తి లాగానో ఏదో గాలి వార్త లాంటి శక్తి కాదు అది.
నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటే నీ శక్తిని ఉందిరండి. అందుకే ప్రభు అంటాడు, ఇదిగో మీరు కొందరైతే నీళ్లతో బాప్తీసం పొందుతారు. ఈ అపొస్తలుల కార్యాల గ్రంథంలో ప్రభు అంటాడు, పరిశుద్ధాత్మ చేత బాప్తీసం నొందెదరు అంటాడు. ఎలా పొందాలి? పరిశుద్ధాత్మ అంటే బాప్తీసం తీసుకోవడం అంటే వాక్యం తెలవకుండా, దేవుడంటే ఏంటో అర్థం కాకుండా, దైవం అనేది సరైన రూపంలో తెలవకుండా చాలామంది బాప్తీసాలు ఎలా తీసుకుంటారంటే, పెళ్లి కోసం బాప్తీసం తీసుకుంటారు, ఉద్యోగం కోసం బాప్తీసం తీసుకుంటారు, వ్యాపారాల కోసం బాప్తీసం తీసుకుంటారు, వారి స్వలాభాల కోసం బాప్తీసం తీసుకుంటారు. ఇదిగో బాప్తీసం తీసుకుంటే నాకు లాభం ఉందనుకుని తీసుకునే వాళ్ళు ఉంటారు. అది కాదు. బాప్తీసం అనుభవం అంటే దేవునితో సహవాసం చేయాలి, దేవుణ్ణి సంపూర్ణంగా ఎరగాలి. అందుకే బాప్తీసం ఇచ్చేటప్పుడు ఓ ప్రశ్న అడుగుతాం, ఏంటంటే కష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా దేవునితోనే ఉందువా అని. ఉంటానని చెప్తేనే, అంటే ఖచ్చితంగా చెబుతాడండి. బాప్తీసం దిగి నీళ్ళలో దిగిన తర్వాత ఇంకేం చేస్తాడు? ఉండను పారిపోతానంటే అక్కడి నుంచే పంపించేస్తాం, అక్కడి నుంచే పంపించేస్తాం. కానీ అది నోటితో చెప్పకూడదు, హృదయపూర్వకంగా చెప్పాలి, హృదయపూర్వకంగా చెప్పాలి. బాప్తీసం తీసుకున్న తర్వాత దేవునికే శోధనలు వచ్చినాయి. ఏమొచ్చినాయి? రాళ్ళను రొట్టెగా చేసుకోమని సాతాను శోధించింది. ఎత్తైన స్థలంలోకి వెళ్ళి కిందకు దూకమని సాతాను శోధించింది. ఇలా రకరకాలుగా సాతాను శోధించింది, సాతాను శోధించింది. 2010లో నేను బాప్తీసం తీసుకున్నా, 2013లో నాకు రోగం వచ్చింది. బాప్తీసం తీసుకున్నాకే, బాప్తీసం తీసుకోకముందు నేను కొట్టవల్ల, బాప్తీసం తీసుకున్నాకే నాకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది. 2010లో ఉద్యోగం రాక చాలా ఇబ్బందులు పడ్డా. చాలామంది అన్నారు, ఎందుకు ఈ టైంలో బాప్తీసం అవసరమా అంటే, బాప్తీసం తీసుకున్న తర్వాత నేను శారీరకంగా మానసికంగా సాతాను నిన్ను శోధించడానికి అవకాశం ఉంటుంది. అట్టని చెప్పి వెనకెళ్ళిపోయాం అనుకోండి, ఎంతని చెప్పి వెనుకని చేసామనుకోండి, ఎప్పటికీ మనం రక్షించబడలేం. శోధనలను ఎదుర్కొనే శక్తిని కూడా దేవుడే ఇస్తాడు. సాతానా పొమ్ము అని దేవుడు ఎప్పుడైతే సాతాన్ని గద్దించాడో అది విడవబడింది. అక్కడి నుంచి విడవబడి దేవుణ్ణి దూతలొచ్చి పరిచర్య చేసింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవటం అంటే దేవునితో సహవాసం చేయటం.